లక్ష్మీ సీడ్స్ వారి చార్మి రకం దొడ్డు రకం రీసెర్చ్ వెరైటీని సాగు చేసినటువంటి యువ రైతు వినోద్ గారు మనతో పాటు ఉన్నారు. చెప్పండి వినోద్ గారు, ఎప్పటి నుంచి సాగు చేస్తారు ఇది?
నేను పోయిన యాసంగి ఆనకాలం నుంచి స్టార్ట్ చేసిన.
పోయినసారి ఎప్పుడు వేసారు వానాకాలంలో?
పోయిన ఆనకాలంలో జూన్లో.
ఎన్ని ఎకరాలు వేసారు?
4 ఎకరాలు వేసిన.
ఈసారి ఎన్ని ఎకరాలు వేసారు?
10 ఎకరాలు వేసిన.
ఎందుకు 10 ఎకరాలు ఎందుకు వేసారు? పెంచు ఎన్ని క్వింటాలు దిగుబడి వచ్చింది?
ఆనకాలం రిజల్ట్ బాగా వచ్చింది. 35 నుంచి 36 వచ్చింది నాకు.
30 నుంచి 36. ఈసారి పెట్టిన కదా, ఈసారి ఎంత అనిపిస్తుంది?
ఈసారికి ఎక్కువ వస్తుంది నాకు రిజల్ట్, ఎందుకంటే ఆనకాలం కన్నా ఇంకా బాగుంది ఇప్పుడు.
ఈసారి ఎక్కువ వస్తుంది. మీ గ్రామంలో నిజంగా చాలామంది ఇదే వేసారని చెప్తున్నారు, నిజమైనది?
నిజం నిజమే.
ఎన్ని ఎకరాలు వేసారు మీ చుట్టుపక్కల గ్రామాలు?
500 ఎకరాలు వేయచ్చు.
500 ఎకరాలు.
వేయచ్చు.
చూస్తున్న రైతు సోదరులారా, ఈ రైతు యొక్క అనుభవాల ద్వారా చెప్తున్నాం కదా, 500 ఎకరాల గ్రామం మొత్తంలోనే ఇదే రైతును సాగు, మూకుముడిగా రైతులు సాగు చేయడం జరిగింది. ఎకరాకి దాదాపు 20 కిలోల విత్తనం మోతాదు సరిపోతుంది. మార్కెట్లో వచ్చేసి 10 కిలోల ప్యాకెట్, 20 కిలోల ప్యాకెట్ ఉంటుంది. 10 కిలోల ప్యాకెట్ వచ్చేసి 900 రూపాయలు, 20 కిలోల ప్యాకెట్ వచ్చేసి 1800 రూపాయలు. ఈ విత్తనం వచ్చేసి దొడ్డు రకంగా చెప్పుకోవచ్చు. ఎకరాకి దాదాపు హైయెస్ట్ 42 క్వింటాల వరకు దిగుబడి వచ్చింది. లీస్ట్ 28 క్వింటాల వరకు కూడా దిగుబడి వచ్చిందని చెప్తున్నారు. 120 రోజుల పంట కాల విధానం చెప్తున్నారు. తెగులను అదేవిధంగా చీడపీడలను సైతం తట్టుకునే రకము. గింజలు కూడా దాదాపు ఒక్కొక్క గొలుసుకి దాదాపు 300 పైగానే గింజలు వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. పిలకలు కూడా ఒక్కొక్క దంటుకి దాదాపు 25 నుంచి 35 పిలకలు కూడా గమనించాలని చెప్తున్నారు. కాబట్టి ఎవరైనా సరే విత్తనం కావాలనుకుంటే పైన మొబైల్ నెంబర్స్ కాల్ చేసి ఆర్డర్ చేసుకోండి.